శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. కృష్ణ యజుర్వేదాంతర్గత ఉపనిషత్తులలో ఇరవై ఎనిమిదవది పంచబ్రహ్మోపనిషత్. శ్లోకం: బ్రహ్మాది పంచ బ్రహ్మణో యత్ర విశ్రాంతి మాప్నుయుః తదఖండ శుభాకారం రామచంద్ర పదం భజే. పూర్వం పిప్పలాద మహర్షి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి, మహేష, సృష్టికి పూర్వం ఏది పుట్టింది? సద్యోజాతుడు, వామదేవుడు, అఘోరుడు, తత్పురుషుడు, ఈశానుడు అనేవాళ్ళు ఎవరు? భూత భవిష్యత్ వర్తమానాలకి ప్రేరకుడెవరు? వర్ణాలెన్ని, భేదాలు శక్తులు ఎన్ని అని సవిన వినయంగా ప్రశ్నించగా అదా పరమేశ్వరుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఓ పిప్పలాద, లోకంలో రహస్యం కన్నా రహస్యమైన దాని గురించి చెబుతున్నాను విను. ఒకటి, సద్యోజాతం అనేది మహిపోష, రమ, బ్రహ్మ, త్రివ్ త్రివృత్, స్వరం, ఋగ్వేదం, గార్హపత్యం, మంత్రాలు, సప్తస్వరాలు, వర్ణం, పీతం, క్రియాశక్తి స్వరూపం. రెండు, అఘోరం అనేది సర్వాభీష్టప్రదం, సలిలం, చంద్రం, గౌరీ, యజుర్వేదం, మేఘాలతో సమానమైన స్వరం, సాంద్రం, దక్షిణాగ్ని, పంచాశత్ వర్ణాలతో కూడుకున్నది, ఇచ్ఛాది క్రియాన్విత స్థితి, శక్తితో రక్షణతో కూడుకున్నది, పాపాలని నశింపజేసేది, దోషాలను పోగొట్టేది, సకలైశ్వర్యాలని ప్రసాదించేదిగా ఉంటుంది. మూడు, వామదేవ రూపం. మహాబోధనాయకుడు, పావకాత్మకుడు, విద్యాలోకయుక్తుడు, కోటి సూర్యులతో సమంగా ప్రకాశించేవాడు, ప్రసన్నుడు, సామవేద స్వరూపుడు, జ్ఞాన సంహార సంయుక్తుడు, శక్తిద్వయంతో కూడుకున్నవాడు, శుక్లవర్ణంతో వెలుగొందేవాడు, తపస్సుకి మిత్రుడు, స్వయంగా పూర్ణబోధ చేసేవాడు, ముల్లోకాలని నియంత్రించేవాడు, మానవులకి సకల సౌభాగ్యాలు ప్రసాదించేవాడు, సర్వకర్మల్ని ఫలప్రదం చేసేవాడు, ముల్లోక సమన్వితుడు, అష్టాక్షర సంయుక్తుడు, అష్టపత్రాంతరంలో ఉండేవాడుగా ఉంటుంది. నాలుగు, తత్పురుష రూపం. ఇతడు వాయుమండలంలో ఉండేవాడు, పంచాగ్ని సంయుక్తుడు, మంత్రశక్తిని నియమించేవాడు, పంచాశత్ వర్ణరూపుడు, అథర్వవేద మూర్తి, కోటి కోటి కిరణాలకి అధ్యక్షుడు, అఖండ బ్రహ్మాండ విగ్రహుడు, ఎర్రటి వర్ణం కలిగినవాడు, కామదుడు, అన్ని రకాల అధివ్యాధుల్ని పోగొట్టే వైద్యుడు, సృష్టి స్థితి లయకారకుడు, అందరికన్నా శక్తివంతుడు, అవస్థాత్రయాలకు అతీతుడు, తుర్యాతీతుడు, సత్యసూచిక స్వరూపుడు, బ్రహ్మ విష్ణాది దేవతల చేత సేవించబడేవాడు, అందరికీ తండ్రిగా ఉంటాడు. ఐదు, ఈశాన రూపం. ఇతడు పరముడు, అన్నిటికీ ప్రేరకుడు, బుద్ధి సాక్షి ఆకాశాత్మకుడు, అవ్యక్తమైనవాడు, ఓంకార స్వరభూషితుడు, సకల దేవతా స్వరూపుడు, శాంతమైనవాడు, అకారాది స్వరాలకు అధ్యక్షుడు, ఆకాశమ ఆకాశమయ విగ్రహుడు, పంచకృత్యాలకి నియంత, పంచబ్రహ్మాత్మకుడు, పంచబ్రహ్మల్ని ఉపసంహరించి సాత్మలోనే ఉండేవాడు, తన మాయా ప్రభావంతో అందరినీ సంహరించే స్వాత్మలోనే ఉండేవాడు, పంచబ్రహ్మలకి అతీతుడై స్వతేజస్సుతో వెలుగొందేవాడు, ఆది మధ్యాంతరాలలో ప్రకాశించేవాడు, శంభు మాయామోహితుడు జగద్గురువుగా ఉంటాడు. ఇలాంటి సర్వకారణ కారణుడిని, మహాదేవుడిని దేవతలు సైతం తెలుసుకోలేరు. పరాత్పరం విశ్వధామమైన ఈయన రూపం ఎవరికీ కనిపించదు. ఈ ప్రపంచమంతా ఎవడి చేత ప్రకాశించబడుతుందో, ఎవరిలో అది చివరికి లీనమైపోతుందో పరమశాంతమైన ఆ పరబ్రహ్మని నేనే. ఓ పిప్పల, సర్వోజాత, అఘోర, వామదేవ, తత్పురుష, ఈశానులనే పేర్లతో వ్యవహరించబడే పంచబ్రహ్మ రూపుణ్ణి నేనేనని తెలుసుకో. ఏది పంచబ్రహ్మాత్మకంగా కనిపిస్తుందో, వినిపిస్తుందో, ఐదు విధాలుగా ఉన్న ఆ బ్రహ్మకార్యమే అసలైన బ్రహ్మకార్యమని తెలుసుకున్నవాడు ఈశానుడిని పొందుతాడు. పిప్పలాద, ఈ సర్వం పంచబ్రహ్మాత్మకమేనని గ్రహించి దాన్ని మొత్తం స్వాత్మలో అనగా తన ఆత్మలో లీనం చేసి సోహమస్మి అనగా అతడే నేనైనాను అని తెలుసుకున్న పండితుడు అమృతుడైన పరబ్రహ్మ అవుతాడు. అతడే ముక్తిని పొందుతాడు. దీనికి ఎలాంటి సందేహం లేదు. పరబ్రహ్మ స్వరూపుడు పంచాక్షరమయుడు అయిన శుభుడిని అనగా నన్ను నకారాది యకారాంత రూపుడిగా తెలుసుకుని నమశివాయ అంటూ పంచాక్షర మంత్రం జపం చేయాలి. పంచాక్షరం పరబ్రహ్మతత్వం కనుక ఈ సర్వాన్ని పంచాత్మకంగానే భావించాలి. ఈ పంచబ్రహ్మాత్మకమైన విద్యని ఎవడు భక్తి ప్రపత్తులతో చదువుతాడో వాడు పంచాత్మక తత్వాన్ని పొంది స్వయంగా ఐదు విధాలుగా ప్రకాశిస్తాడు. ఈ విధంగా మహాదేవుడైన పరమేశ్వరుడు పిప్పలాదుడికి పంచబ్రహ్మతత్వం స్వరూపం గురించి చెప్పి అంతర్ధానం అయ్యాడు. దేనిని గురించి విన్నంత మాత్రాన సర్వాన్ని విన్నట్లవుతుందో, అమతం మతం జ్ఞాతం అజ్ఞాతం ఒక్క మట్టి ముద్దతో మట్టితో నిండిన సర్వం విజ్ఞాతం అవుతుంది. ఒక్క లోహమణితో సర్వలోహమయమనేది ఎలా తెలుస్తుందో కార్యమనేది కారణరూపమే. కారణరూపంలో అది ఉండటం నిజమే. అయితే కారణం మాత్రం ఒక్కటే, అది భిన్నం కాదు. భయాత్మకమైంది అంతకన్నా కాదు. ధర్మం లాంటివన్నీ నేరుగా నిరూపించబడలేదు కనుక భేదమనేది అన్ని చోట్ల మిథ్యే. కనుక ఇక్కడ కారణమనేది నిత్యం, అది అద్వైతంగా శుద్ధ చైతన్యంగా ఉన్నది. మానవ శరీరంలో దహరం అనగా హృదయం ఉన్నది. అక్కడే ఒక పద్మం వికసించింది. దాని మధ్యలో దహరాకాశం అనేది ఉంది. అదే శివుడు. అతడే సచ్చిదానందుడు, మోక్షం కోరుకునే వారితో వెతకబడేవాడు. ఈ శివుడు ఎలాంటి భేదభావం భేదం లేకుండా అన్ని జీవుల హృదయాల్లో సాక్షిభూతుడిగా కొలువై ఉన్నాడు. అందుకే శివుడు హృదయరూపుడు, సంసార నాశకుడని ప్రసిద్ధి చెందాడు. కృష్ణ యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో ఇరవై ఎనిమిదవది అయిన పంచబ్రహ్మోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.